చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 35. సంధ్య తనకి దగ్గరగా పడుకుంటూ ఉంటే మనసు ప్రశాంతంగా మారిపోతుంది. సారీరా బంగారం, నిన్ను బాగా అపార్థం చేసుకొని నిన్ను నేనే టార్చర్ చేశాను. అది ఇప్పటికీ తలుచుకుంటే కూడా నాకు చాలా కోపం వస్తుంది నా మీద నాకే. కానీ ఇందులో నిన్ను ఎవరు ఇరికించారో తెలుసుకొని వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపించకపోతే నా పేరు అయాన్ రాథోడే కాదు. వాళ్ళకి ఎంత నరకం ఇవ్వాలి అంటే వాళ్ళు కలలో కూడా ఊహించి ఉండకూడదు అనుకుంటూ ప్రణవ్కి కాల్ చేశాడు. అప్పటికి ఫుల్ స్లీప్లో ఉన్న ప్రణవ్ బాబు తన మొబైల్ మోగేసరికి నిద్రలోనే ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకొని హలో అన్నాడు. రే, ఇంతకీ వాడు నిజం చెప్పాడా? అడిగాడు అయాన్. ఎవర్రా నువ్వు, ఈ టైంలో ఫోన్ చేసి నిజం చెప్పాడా అని అడుగుతావేంట్రా? అడిగాడు ప్రణవ్ నిద్రమత్తులోనే. ఒరే ఎదవా, నేన్రా అయాన్ని అన్నాడు Ayan. Who the hell are you man, రేపు మార్నింగ్ ఫోన్ చేసుకో బాయ్ అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా కాల్ కట్ చేశాడు ప్రణవ్. ఇక అయాన్ ఫోన్ కట్ చేసి టైం వైపు చూశాడు. అప్పటికి ఇంకా 3:45 అవుతూ ఉండటంతో ఈ టైంలో వాడికి ఫోన్ చేయడం నాది బుద్ధి తక్కువ, ఎంతసేపు పడుకునే ఉంటాడు. వీడిలా పడుకునే ఉంటే రేపు నా చెల్లి వీడితో ఎలా సంసారం చేస్తుందో ఏంటో, పాపం ప్రణవి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రణవి ఎందుకు పాపం అంటూ వినిపించింది సంధ్యాస్వరం. ఒక్కసారిగా షాక్ అయ్యి భార్య వైపు చూశాడు. మంచం మీదే సైడ్కి పడుకొని భర్త వైపు చూస్తూ, చెప్పండి సార్, పప్పి ఎందుకు పాపం అయింది? అడిగింది అనుమానంగా. అంటే మీ అన్న ఉన్నాడు కదా, వాడు ప్రణవిని love చేస్తున్నాడు అన్నాడు అయాన్. ఇదెప్పటినుంచి? అడిగింది సంధ్య ఆశ్చర్యంగా. చాలా రోజుల నుంచి. ఇంకా చెప్పాలి అంటే పాపం ఏ లవర్ కూడా చేయని పని చేశాడు మీ అన్నయ్య. ఏం చేశాడు? తన లవర్ని తనే కిడ్నాప్ చేశాడు కదా అన్నాడు అయాన్ నవ్వుకుంటూ. నాకిది చెప్పు, ప్రణవ్ అన్నయ్య ఎప్పటి నుంచి ప్రణవిని love చేస్తున్నాడు? అసలు మీరు మమ్మల్ని ఎలా love చేశారు? మేమెప్పుడూ మిమ్మల్ని చూడలేదు కదా అడిగింది సంధ్య. నీకొక విషయం గుర్తుకు లేకపోవచ్చు, కానీ నువ్వొకటి గుర్తించాలి, నీ సూపర్ జూనియర్ మోక్ష అన్నాడు అయాన్. నా సూపర్ జూనియరా? కానీ నేను బైపీసీ స్టూడెంట్ కాదు కదా. అవును, కానీ నువ్వు ఇంటర్మీడియట్ చేసిన కాలేజ్ స్కూల్ ప్లస్ కాలేజ్ కలిపి ఉంది. నువ్వు ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మోక్ష అదే స్కూల్లో 10th. So ఒకరోజు మీ కాలేజ్ కల్చరల్స్కి మోక్ష డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది అని నేను అక్కడికి వచ్చాను. అక్కడే ఫస్ట్ టైం వాడు ప్రణవిని, నేను నిన్ను చూశాము అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. మీకు ఎప్పట్లాగే నేనే చెప్పేస్తా.
ఆ రోజు కాలేజ్లో కల్చరల్ ఉండటంతో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటే మోక్ష కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉండటంతో తనని కూడా పర్ఫామ్ చేయడానికి ఓకే చెప్పారు మేనేజ్మెంట్ వాళ్ళు. ఇక అదే ప్రోగ్రామ్కి మన అయాన్ బాబు చీఫ్ గెస్ట్గా వచ్చాడు. అమ్మా సంధ్య, ఇలా రా అంటూ తనని పిలిచింది తన లెక్చరర్. చెప్పండి మ్యామ్. అదేంటంటే చీఫ్ గెస్ట్గా youngest business man in the ఏషియాగా record సాధించిన మిస్టర్ అయాన్ రాథోడ్ గారు మన ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు. సో ఆయనకి welcome చెప్పి బొకే ఇవ్వడానికి నువ్వు రావాలి అంది ఆమె. కానీ మ్యామ్, నేనే ఎందుకు అడిగింది సంధ్య అనుమానంగా. అదేంటంటే ఇప్పుడు నువ్వు చేసేది క్లాసికల్ కదా, సో నువ్వు క్లాసికల్ డ్రెస్లో ఉన్నావు, కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది కదా, అండ్ అలాగే యూనిక్గా కూడా ఉంటుంది. అందుకే నీ చేత welcome చెప్పించాలి అని కరెస్పాండెంట్ సార్ ఆర్డర్ వేశారు అంది ఆమె. ఓకే మ్యామ్ అంటూ ఆమెతో కలిసి కాలేజ్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళింది. ఆమె సంధ్య చేతిలో ఒక రెడ్ రోజ్ బొకే పెట్టి గేట్ వైపు ఆతృతగా చూస్తూ ఉంది. కొన్ని నిమిషాలకి అందరి కోరికలు నెరవేరినట్టు కాలేజ్ గేట్ దగ్గర ఆగింది ఒక chocolate colour Rolls Royce car. అందులో నుంచి నావీ బ్లూ కలర్ సూట్లో ఒక చేతికి రోలెక్స్ వాచ్ పెట్టుకొని ఇంకొక చేతికి తను ఎప్పుడు పెట్టుకునే సిల్వర్ కడియం పెట్టుకొని కళ్ళకి గాగుల్స్ పెట్టుకొని గేట్ దగ్గరికి వచ్చాడు మన అయాన్ బాబు. అక్కడే బొకే పట్టుకొని అందంగా నిలబడి ఉన్న సంధ్య మీద పడింది అయాన్ చూపు. తొలి చూపులోనే తన మనసుని దోచుకున్న మగువతను. ఎంతసేపు చూస్తున్నా చూస్తూనే ఉండాలి అనిపిస్తుంది. ఆ పెద్ద పెద్ద కళ్ళని అటూ ఇటూ తిప్పుతూ ఉంటే అయాన్ బాబు గుండె కూడా అక్కడే ఉండిపోయింది. సంధ్య కమ్ అంటూ ఆవిడ పిలవడంతో welcome sir చిన్న చిరునవ్వుతో welcome చెప్పింది. Thank you అంటూ చిన్న చిరునవ్వు నవ్వుతూ ఆ బొక్కే తీసుకొని అందులో నుంచి ఒక రోజ్ తీసి సంధ్య చేతిలో పెట్టాడు. అప్పుడు చూసింది సంధ్య అయాన్ వైపు. ఆ కళ్ళని చూస్తూ ఉంటే రెండు క్షణాలు అన్నీ మర్చిపోయి అయాన్ వైపే చూస్తూ ఉండిపోయింది. ఇక పక్కన ఏదో సౌండ్ రావటంతో అప్పుడు తేరుకొని అయాన్ ఇచ్చిన ఆ రోజ్ తీసుకొని thank you sir అంది సంధ్య. ఇక సంధ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన లెక్చరర్తో పాటు. ఇక first performance Sandhya welcome dance కావడంతో స్టేజ్ మీదకి గజ్జెలు కట్టుకుని వెళ్ళింది సంధ్య.
సంధ్య వచ్చిన దగ్గర నుంచి తన వైపే చూస్తూ ఉండిపోయాడు మన అయాన్ బాబు. పాటకి తగ్గట్టుగా కదులుతున్న తన హావభావాలను చూస్తూ వాటిని తన కళ్ళల్లో గుండెల్లో ముద్రించుకుంటూ ఉన్నాడు. తన పక్కనే ఉన్న ప్రిన్సిపల్ వైపు చూస్తూ, ఈ అమ్మాయి ఎవరు? అడిగాడు క్యాజువల్గా. ఈ అమ్మాయి సీనియర్ ఇంటర్మీడియట్లో చదువుతుంది సార్, చాలా మంచి అమ్మాయి, టాపర్ కూడా అన్నాడు అతను. హో, తన పేరేంటి? సంధ్య అన్నాడు అతను. సంధ్య అనుకున్నాడు అయాన్ మనసులో. ఇక అయాన్ ఇంకా మోక్ష కోసం అక్కడికి వచ్చాడు ప్రణవ్. కానీ అప్పటికే ఫుల్గా క్రౌడ్ కప్పేసి ఉండటంతో అక్కడే ఒక మూల నిలబడి మోక్ష పర్ఫార్మెన్స్ కోసం చూస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రణవి ప్రణవ్ని చూసుకోకుండా అతనికి డాష్ ఇచ్చింది. దానితో ఆమె పట్టుకొని వస్తున్న కోక్ మొత్తం ప్రణవ్ షర్ట్ మీద వలిగిపోయింది. అయ్యయ్యో, I'm so sorry అండి, నేను అస్సలు కావాలని చేయలేదు, నా ఫ్రెండ్ కోసమని హడావిడిగా వెళ్తుంటే ఇలా జరిగిపోయింది అంటూ తన చున్నీతో షర్ట్ క్లీన్ చేస్తూ చెప్పింది ప్రణవి. ముందుగా ప్రణవి ఫేస్ కనిపించలేదు ప్రణవ్కి. కేవలం తన వాయిస్ వింటూ అలా ఉండిపోయాడు ప్రణవ్. ఆహా, ఎంత స్వీట్ వాయిస్ అనుకుంటూ తనని చూడాలి అన్న ఆతృతతో ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. ప్రణవి అప్పుడే తల ఎత్తి ప్రణవ్ వైపు చూసింది. కాకపోతే అక్కడ అంటే ప్రణవ్ వెనకే పెద్ద పెద్ద లైటింగ్స్ కూడా ఉండటంతో ఆ లైటింగ్ ప్రభావం వల్ల ప్రణవ్ ఫేస్ కనిపించలేదు పప్పీకి. ఇక అప్పుడే మళ్ళీ తన మొబైల్ మోగడంతో తన బ్యాగ్లో నుంచి ఒక కర్చీఫ్ తీసి ప్రణవ్ చేతిలో పెట్టి, I'm really sorry అండి, నేను అస్సలు కావాలని చేయలేదు, ప్లీజ్ don't mind, నా ఫ్రెండ్ కాల్ చేస్తుంది అంటూ చేతిలో కర్చీఫ్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న ప్రణవి వైపే చూస్తూ ఉండిపోయాడు ప్రణవ్. ఇక జరిగింది మొత్తం చెప్పడం ముగించి భార్య వైపు చూశాడు. అంటే మీరు మమ్మల్ని మేము ఇంటర్లో ఉన్నప్పుడు చూసారన్నమాట. అసలు మీకు మాకు ఎంత ఏజ్ గ్యాప్ ఉంటుంది? అడిగింది సంధ్య అనుమానంగా. నీకు నాకు 8 years age gap ఉంది అన్నాడు అయాన్. అంటే నువ్వు అంకులా? అడిగింది సంధ్య ఆశ్చర్యంగా. సంధ్య అడిగిన దానికి షాక్ అయ్యి భార్య వైపు చూస్తూ ఉండిపోయాడు అయాన్. మమ్మీ, పోయి పోయి అంకుల్ని చేసుకున్నానా అంటూ కావాలనే అయాన్ని ఏడిపించడం కోసం ఏడుస్తున్నట్టు నటిస్తూ ఉంది సంధ్య. ఓయ్, 8 years age gap అనేది అసలు పెద్ద థింగ్ కాదు.
అన్నాడు అయాన్ తల కొట్టుకుంటూ. అయినా కూడా నాకు అది చాలా పెద్ద థింగ్ అవుతుంది. పోయి పోయి అంకుల్ని పెళ్లి చేసుకున్నాను. నీకేమి, నువ్వేం చెక్క చిన్న పిల్లని పెళ్లి చేసుకున్నావు. నేను కదా అంకుల్ని పెళ్లి చేసుకుంది అంటూ కావాలనే 10 సార్లు అంకుల్ అంకుల్ అంటూ పిలుస్తుంది అయాన్ని. భార్య తనని అన్నిసార్లు అంకుల్ అని పిలుస్తుంటే తన వైపు సీరియస్గా చూస్తూ, ఇంకొకసారి నన్ను అంకుల్ అని పిలిస్తే నిన్ను 1 year లోపు ఆంటీని చేసేస్తా అన్నాడు అయాన్. నన్ను ఆంటీని చేస్తాడా, కానీ ఎలా అనుకుంటూ అనుమానంగా భర్త వైపు చూస్తూ ఉంది. మరీ అంత ఎక్కువగా ఆలోచించి బుర్రపాడు చేసుకోవద్దు. అమ్మాయిలు మమ్మీలు అయితే ఆటోమేటిక్గా ఆంటీ అయిపోతారు కదా అన్నాడు అయాన్. ఆ మాటనికి భర్తని కొట్టేలా చూస్తూ ఉంది సంధ్య. ఇంకా ఉంది. ఇప్పుడు అర్థమైందా సంధ్యకి కల ఎలా వచ్చింది అనేది? అంటే తను అంతకు ముందు అయాన్ని చూసింది. కాకపోతే తను చూసింది అన్న విషయం గుర్తుకులేదు. కానీ తన సబ్కాన్షియస్ మెమరీ పవర్లో మాత్రం అది గుర్తుండిపోయింది. అందుకే తనకి అయాన్ కలలో కనిపించాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.